అలాకం వరహతుల్లా వర్కూ ఫ్రెండ్స్ కువైట్ ఇండియాలో ఉన్న తెలుగు వారందరికీ రంజాన్ శుభాకాంక్షలు ఇస్లాంలో ధనికుడు పేదవాడు పేదవాడు అని తేడా చూడకుండా అల్లా యొక్క మజీద్లో ధనికుడు పేదవాడు పక్క పక్కన నిలబడుకుని నమాజ్ చదువుతారు అల్లా కొరకు మాషాల్లా సుబానుల్లా అలహమ్దుల్లా واتقوا الله الذي تساءلون به والارحام ان الله كان عليكم رقيبا السلام عليكم ورحمة الله وبركاته. ألم تروا مرحبا. أن الله سخر علينا في هذا اليوم أن بلغنا إتمام شهر رمضان ووصفنا بالصلاة والسلام على ولتكبروا الله على ما هداكم ولعلكم تشكرون امن وامان عافيه وصحه الله اكبر ولله الحمد اخوه الايمان بسم الله ईद అస్లాం లేకం ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఐశ్వస్లా యూట్యూబ్ ఛానల్ ఇండియాలో ఉన్న మన తెలుగువారికి ఇంకా కువైట్లో ఉన్న గల్ఫ్ కంట్రీస్లో ఉన్న మన తెలుగువారికి పవిత్ర రంజాన్ మాసం ఈతుల్ ఫితర్ శుభాకాంక్షలు Allahu akbar Allahu La ilaha illallah Allahu akbar Allahu akbar Ve lillahi elhamd Allahu akbar Allahu akbar Allahu akbar La